మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డిపై ప్రచార సమయంలో దాడి చేసేందుకు ప్రయత్నించడం సరైన పద్ధతి కాదని టీడీపీ IT విభాగం నాయకులు తిరుమలశెట్టి సతీష్ నాయుడు అన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం బ్రహ్మదేవి గ్రామంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ నాయకులు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ రెండు రోజుల క్రితం మాజీ మంత్రి టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డిపై కొందరు దాడి చేసేందుకు ప్రయత్నించారని, ప్రజాస్వామ్య దేశంలో ఇటువంటి సంఘటనలు సరైన పద్ధతి కాదని అన్నారు. ఎవరైనా వాళ్ల వాళ్ల అభిప్రాయాన్ని నిర్భయంగా చెప్పుకునే అధికారం మన భారతదేశంలో ఉందని, రాజ్యాంగం ఇచ్చిన హక్కుని హరించవద్దని విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో మాజీ ఎంపీపీ నన్నం దీనయ్య, మైనారిటీ నాయకులు షేకు అలీముత్తు, ఎస్సీసెల్ నాయకులు పల్లాల రవీంద్ర, శివప్రసాద్, షబ్బీర్, మురళి, శివశంకర్ తదితరులు పాల్గొన్నారు.
చేసుకోవడం కూడా తప్పంటే ఇంకా దీన్ని సారాంశమే మారిపోతుంది. ఈ ప్రజాస్వామ్య దేశంలో ఈ విధంగా ఇలాంటి ప్రోత్సహిస్తూ ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ, ప్రజల్ని అయోమయం గురి చేస్తూ ఏదో జరిగిపోతుంది మేమే అంతా అని చెప్పడం కూడా కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఈ మధ్య టికెట్ విషయంలో కూడా మా చంద్రమోహన్ రెడ్డి గారిని కొంచెం వ్యంగ్యంగా మాట్లాడడం జరిగింది. ముందు మీ టికెటే కన్ఫర్మ్ చేయలేదు, ఫస్ట్ మీరు దాని గురించి ఆలోచిస్తే బాగుంటుంది. మా నాయకుడు టికెట్ గురించి మా అధినాయకుడు చూసుకుంటారు, అది ఎప్పుడు ప్రస్తావించాలో పార్టీలో అందరూ కూర్చొని అలయన్స్ పీపుల్తో కూర్చొని మంచి చెడ్డ ఆలోచించే ఫైనల్గా డిసైడ్ చేస్తారు. కానీ తొందరపడి ఏదంటే అది మాట్లాడడం టీడీపీ పార్టీలో ఫస్ట్ నుంచి ఉన్నది కాదు. ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదని, మీ స్థాయికి తగ్గది కూడా కాదు. మీరు ఒక ఉన్నతమైన స్థానంలో ఉండి ఇలాంటి మాటలు మాట్లాడడం, వ్యంగ్యంగా మాట్లాడడం, ఆ పదవికి మీరు మీరు ప్రజల నుంచి ఎంచుకున్న విధానానికి కరెక్ట్ అయిన పద్ధతి కాదని మీకు నేను సవినయంగా విన్నవించుకుంటున్నాను. నేను ఒకటే చెప్పదలుచుకున్నానండి, ప్రజాస్వామ్యంలో ఎవరైనా సరే రౌడీ రాజకీయాలు కానీ ప్రోత్సహిస్తే అది దాని అంతం వేరేలా ఉంటుంది. డిక్టేటర్షిప్ కంట్రీలు ఏ విధంగా డెస్ట్రాయ్ డెస్ట్రాయ్ అయిపోయినాయో ఇది కూడా అలానే అవుతుంది. ఇది ఇది తగిన పరిమాణం కాదనే డెబ్బై ఐదేళ్ల క్రితమే పెద్ద పెద్ద వాళ్ళు కూర్చొని ఎన్నో రాజ్యాంగాలను పరిశీలించి ఒక సిస్టమాటిక్ ఆర్గనైజ్డ్ స్ట్రక్చర్డ్ రాజ్యాంగాన్ని ఏర్పరిచి దీని ప్రకారం నడుచుకోమంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఏ రాజ్యాంగం నడుస్తుందో మీకు అందరికీ సుపరిచితమే. మీరు ఈ విధంగా ఇట్లా ప్రవర్తిస్తే మీరు ఈరోజు మట్టి రోడ్డు వేస్తున్నారు, రేపు వచ్చే వాళ్ళు తారు రోడ్డు వేస్తారని చెప్పి మీకు ఈ మీడియా ముఖంగా విన్నవించుకున్నాను. ఇలాంటి ఎంకరేజ్ చేయొద్దు, ఈ రౌడీ రాజకీయాలను ప్రోత్సహించొద్దు. అందరూ నాయకులకి సమానమైన హక్కులు ఉన్నాయి. Right to speech, we have You know constitutional right. సంబంధించి ఈ మధ్య రీసర్వే జరిగింది. Resurvey nineteen twenty one British Act lands records ప్రకారం నైన్టీన్ ఎయిటీ త్రీలో కంప్యూటరైజ్డ్ అయినాయి. ఆ రికార్డ్స్ బేస్ చేసుకునే రీసర్వే చేయాలి. ఆ జీవో ఆధారంగా రీసర్వే చేయాలి. కానీ ఇప్పుడున్న అధికారులు ఏం చేస్తున్నారు? జీవోని గవర్నమెంట్ ఆర్డర్స్ ప్రకారం ఎవరైనా రీసర్వే చేస్తున్నారా? లోకల్ నాయకులు ఏది చెప్తే అది చేస్తున్నారు. దీనికి ప్రత్యక్ష ఉదాహరణ మా బ్రహ్మదేవిలోనే ఎన్ని భూముల్ని అతలాకుతలం చేస్తున్నారు. అసలు ప్రభుత్వ భూముల్ని మళ్ళీ ఒకసారి గ్రామ ప్రజల సమక్షంలో ఇదే అధికారులు, ఇదే సర్వేరు, ఇదే విఆర్ఓ, ఇదే ఎంఆర్ఓ గ్రామ ప్రజల సమక్షంలో ప్రభుత్వ భూముల్ని మళ్ళీ సర్వే చేసి దానికి హద్దులు నిర్ణయించి ఏర్పాటు చేయవలసిందిగా మేము కరాఖండిగా చెప్తున్నాం. ఎందుకు చెప్తున్నానంటే ఈ రీసర్వేలో ఈ లూప్ హోల్స్ అడ్డు పెట్టుకొని ఎక్కడెక్కడ ఏ భూములు ఉన్నాయి, ఎట్ట కొట్టేద్దామా, ఎక్కడ మనం ఈ భూముల్ని హైడ్ చేసేద్దామా అన్న విధంగా ఈ సర్వేను ఉపయోగించుకుంటున్నారు తప్ప ఇది ప్రజలకు ఉపయోగపడే సర్వే అయితే కాదు. పక్క పొలంలో పది సెంట్లు కలిసి ఉందా, నా భూమి నాకు ఇప్పియమంటే మేము ఇప్పియం. ఇంకొక దాంట్లో నలభై సెంట్లు కలిసి ఉందా అంటే మేము ఇప్పియం. ఇంకోరు ఏదన్నా మంచి చెడ్డ చేసేస్తే మాత్రం వాళ్ళకి మంచి అన్నిగా జరిగిపోతూ ఉంటాయి. లోకల్ నాయకులు చెప్తే వాళ్ళకి అన్ని జరిగిపోతూ ఉంటాయి. చిన్న చితక రైతులు మాత్రం విపరీతంగా ఇబ్బంది పెడుతున్నారు ఈ సర్వే వల్ల. ఇలాంటి మీరు అక్రమాలకు పాల్పడితే కొంతమంది అధికారులు ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా జైలుకి వెళ్లాల్సి వస్తుంది. You will have to take all the actions you will have to take all the actions. Court proceedings కూడా మీరు ఫాలో కావట్లేదు. ఇదన్నీ మంచి పరిణామాలు కాదు. ఒక్కసారి ఆలోచించవలసింది కోరుతున్నాం. బ్రహ్మదేవ్ మెయిన్ రోడ్లో నెల్లూరు నుంచి ముత్తుకూరు రోడ్డు దాకా ఏ రోడ్డుకి ఈ పక్కైనా ఆ పక్కైనా ఎకరా రెండు నుంచి మూడు కోట్లు విలువ చేసే భూమి లింగాపాలెం సెంటర్లో ఇంచుమించుగా డెబ్బై ఎనభై ఏళ్ళ నుంచి ఒక దొరువు ఉంటే ఆ దొరువుని ఈరోజు కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నట్టుగా మాకందరికీ కనపడతా ఉంది. ఎవరికి పట్టా ఉందో ఆ దొరువు ఎంతో, ఆ మూగజీవాల కోసం ఏర్పాటు చేసిన దొరువు వేసవికాలంలో విపరీతమైన నీటి ఎద్దడి కోసం ఆ రోజు పెద్దలు ముందు జాగ్రత్తగా ఆలోచించి దొరువును తవ్విస్తే ఈరోజు దాన్ని అన్యాక్రాంతం చేయడానికి ట్రై చేస్తున్నారు. అసలు దానికి రీసర్వే చేశారా? సర్వే చేస్తే హద్దులు ఎక్కడ నాటారు? ఎంత భూమి ఉంది? ఎవరికి ఎంత ఇవ్వాలా? ఎవరికి అగ్రిమెంట్లు ఉన్నాయి? ఎవరికి లేవు? ఏమీ లేదు. ఇది మంచి పద్ధతి కాదు. దీన్ని ఒకసారి రీసర్వే చేసి ఆ మూగజీవాల కోసం ఏర్పాటు చేసిన లింగాపాలెం మెయిన్ సెంటర్లో ఉన్న దొరువును కాపాడాల్సిందిగా నేను మీడియా తరఫున మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. బట్ వాళ్ళ అభిప్రాయాన్ని నిర్భయంగా చెప్పుకునే అధికారం మన భారతదేశంలో ఒక్కటే ఉంది. అది మనకి రాజ్యాంగం ఇచ్చిన హక్కు. దాన్ని హరించవద్దని ఈ మీడియా ముఖంగా మీకు నేను సవినయంగా కోరుకుంటున్నాను. ఇంకొక చిన్న విషయం, ఏదైనా సరే మసిపూసి మారేడుకాయ చేయడం వైఎస్ఆర్సీపీకి పెట్టినంత, వైఎస్ఆర్సీపీ చేసేంత విధంగా ఇంకెవరు చేయరు అనుకుంటా. ఏ ఏ విషయాలండి, ఎలక్షన్ ముందు ఏం జరిగింది? చిన్న చితక పిల్లకాయలను అందరినీ, ఏజ్డ్ పీపుల్ని, ఫస్ట్ టైం ఓటర్స్ని అందరినీ రెచ్చగొట్టేశారు. ఆంధ్రప్రదేశ్ గందరగోళం అయిపోతుంది, స్పెషల్ స్టేటస్ రాకుంటే ఒక్కరికి ఉద్యోగాలు రావు, ఒక్కరికి ఆ కడుపు మూడు పూట్ల కూడా అన్నం తింటారన్నంత విధిగా యువభేరిని పెట్టినారు. కొన్ని అవాంఛనీయ ఘటనలు ఈ మధ్య చోటు చేసుకున్న వాటి గురించి డిస్కస్ చేయడానికి, ఈ పరిణామాల గురించి ఒకసారి ప్రజలతో పంచుకోవడానికి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా ఒక రెండు రోజుల క్రితం మా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు సర్వేపల్లి నుంచి అహర్నిశం కష్టపడుతూ ప్రజల్లోకి వెళ్తుంటే అనుకోని వ్యక్తులు దురుద్దేశంతో గడ్డపారలను తీసుకొని వచ్చి హత్యాయత్నం చేయడానికి ప్రయత్నించారు. ఇది సరైన పద్ధతి కాదు. మనం ఉంటున్నది భారతదేశంలో, ఇది డెమోక్రటిక్ కంట్రీ, ప్రజాస్వామ్యమైన దేశం. ఈ ప్రజాస్వామ్యమైన దేశంలో నాయకులు, పార్టీలు ఈసారి అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నారు. అతనికి టికెట్ వస్తుందో రాదో మీరు ఆలోచించపలేదండి. చంద్రబాబు నాయుడు గారు, టీడీపీ పెద్దల గురించి వాళ్ళు ఆలోచించి డెసిషన్ తీసుకుంటారు. ఒకటే చెప్తున్నాను, ఈ ఐదేళ్ళు close to close five years అయిపోతున్నాయి. Ever since forming this government, none of the cabinet ministers or M L As from Y S R C P party, nobody come in front of the media and brief their development and progress. But whereas Chandramohan Reddy గారు పదే పదే ముఖ్యమంత్రిని కలిసి అనేకమైన పనులు చేస్తుంటారు. ఈ వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో, రైతు ఎనిమిది నెలలు అయిపోతున్నా, ఎనిమిది తొమ్మిది నెలలు అయిపోతున్నా కానీ ఇంతవరకు అతీగతి లేదు. ఏ రోజన్నా అధికారం వచ్చిన తర్వాత స్పెషల్ స్టేటస్ గురించి మాట్లాడారా? ఒక్కసారన్నా దాని గురించి ప్రస్తావన తీసుకొచ్చారా? ఇదే కదా మీ మెయిన్ అజెండా ఎలా టూ థౌజండ్ నైన్టీన్లో. ఇప్పుడు దాని గురించి ప్రస్తావన ఉందా? అట్లీస్ట్ ఆ రోజు ఎంతో కష్టపడి రాజధాని బిల్డప్ చేసుకోవడానుకుంటే ఈ రోజు రాజధానిని కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు సృష్టించారు. ఇలాంటివన్నీ తగిన పరిమాణాలు కావు. ఇది మంచి పద్ధతి కాదని కూడా మీకు మీడియా ముఖంగా నేను సవినయంగా విన్నవించుకుంటున్నాను.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.